హాయ్ అండి. ఈరోజు మనం జీడిగుంట శ్రీనివాసరావు గారు వ్రాసిన నానమ్మ అనే కథను విందామా? రాజశేఖరంకి కొడుకు కృష్ణకాంత్, కూతురు సుమ. రాజశేఖరం అతని భార్య రమ కొడుకుని కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. డబ్బుకి కొదవలేకపోవడంతో పిల్లలిద్దరినీ ఉన్నత చదువులు చదివించారు. పిల్లల చదువులు, వాళ్ళకి కావాల్సినవి కొనడం దగ్గరుండి ఇల్లు నడపడం వరకు రమ చూసుకునేది. రాజశేఖరం ఉదయం ఆఫీస్కి వెళ్తే రాత్రికి గాని వచ్చేవాడు కాదు. అతను ఆఫీస్ పనితో అంత బిజీగా ఉండేవాడు. పిల్లల చదువు అయిపోయింది, ఉద్యోగాలు కూడా వచ్చాయి. అమ్మాయి బెంగళూరులోనూ అబ్బాయి మద్రాసులోనూ ఉన్నారు. ఏమండి, ముందు అమ్మాయి పెళ్లి చేసేద్దామండి. ఆడపిల్ల పరాయి ఊర్లో ఉద్యోగం, ఆ పెళ్లి కాస్తా చేసేస్తే అల్లుడు కూతురు కలిసి ఎక్కడున్నా భయం లేదు, ఏమంటారు అంది భోజనం చేస్తున్న భర్త రాజశేఖరంతో రమ. ఏదైనా బెంగళూరులో పనిచేస్తున్న అబ్బాయి అయితే మంచిది, చూద్దాం. బెంగళూరులో మా స్నేహితులకి చెప్పి ఉంచాను, కుదిరితే ఈ ఏడాది చేసేద్దామన్నాడు రాజశేఖరం. అమ్మాయి గురించి పెద్దగా బెంగలేదే నాకు, మన అబ్బాయి గురించే బెంగ. మనం పెళ్లి చేసేదాకా ఉంటాడా, లేకపోతే ఎవరితోనైనా తెచ్చి ఇదిగో మీ కోడలని అంటాడా అని భయంగా ఉంది అన్నాడు మళ్ళీ రాజశేఖరం. చీపాడు, బంగారం లాంటి కొడుకు గురించి ఏమిటండి ఈ మాటలు, వాడికన్నీ మీ బుద్ధులే, రాముడు లాంటివాడు అంది రమ భర్త బుగ్గగిల్లుతూ. అవుననుకో, రోజులు మారిపోయాయి. మన బంగారం మంచిదైనా బయట ఆకర్షణ గురించి చెప్పలేమంటూ లేచాడు. విచిత్రం, కూతురికి కొడుక్కి ఇద్దరికీ ఉద్యోగాలు హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయ్యాయి. రాజశేఖరం దంపతుల ఆనందం అంతే లేదు. అమ్మయ్యా, పిల్లలిద్దరూ తమ దగ్గరికి వచ్చేశారు, తను రిటైర్ అవుతున్న సమయంకి అనుకున్నాడు రాజశేఖరం. రిటైర్మెంట్ పార్టీలో తండ్రిని పొగుడుతూ ఆయన ఆఫీస్ వాళ్ళు మాట్లాడడం విని పిల్లలిద్దరూ తండ్రితో, నాన్న మీకు మంచి ఫాలోయింగ్ ఉందే అన్నారు. మరి ఏమనుకున్నారు, మనం ఉద్యోగం నిజాయితీతో చేస్తే మంచి పేరు అదే వస్తుంది. మీరు కూడా మీ ఉద్యోగాల్లో నిజాయితీతో ఉండండి, అదే మనకు శ్రీరామరక్ష అన్నాడు. రిటైర్ అయిన 2 నెలల్లోనే కూతురు సుమకి పెళ్లి ఘనంగా చేశాడు. అల్లుడు ఉద్యోగం విశాఖపట్నం అవడంతో పెళ్ళానికి కూడా విశాఖపట్నం ట్రాన్స్ఫర్ చేయించుకుని తీసుకువెళ్ళిపోయాడు. ఇహ మిగిలింది మన ముగ్గురం రా అన్నాడు కొడుకుతో. ఇహ వీడికి కూడా ఒక సంబంధం చూసి హైదరాబాద్లో ఉండేటట్లుగా చూడండి అంది రాజశేఖరం భార్య. నాన్న, మా ఆఫీసులో నాతో పాటే పనిచేసే అమ్మాయి వాళ్ళ నాన్నగారు మీతో మాట్లాడడానికి వస్తామంటున్నారు, మీరు ఎప్పుడు రమ్మంటారు అన్నాడు కొడుకు కృష్ణకాంత్. ఈ మాట విని తల్లిదండ్రులిద్దరూ తెల్లబోయారు. అంటే నీ సంబంధం నువ్వే వెతుక్కున్నావా, ఇంతకీ వాళ్ళు మనవాళ్లేనా లేకపోతే అని ఆగిపోయాడు రాజశేఖరం. మనవాళ్లే డాడీ, మనకంటే నిష్టగా ఉంటారు, వాళ్ళని చూసి మీరు కూడా కొన్ని నేర్చుకోవాలన్నాడు కృష్ణకాంత్. ఏమంటావు అన్నాడు భార్య వంక చూస్తూ. నేననేదేముంది, మనవాళ్లే అంటున్నాడుగా, రానియండి, మాట్లాడి వీడి పెళ్లి కూడా చేసి మనం తీర్థయాత్రలకు వెళ్దామంది రమ.
తల్లి నుంచి క్లియరెన్స్ రాగానే వాళ్లతో మాట్లాడి ఆదివారం ఉదయం బ్రేక్ఫాస్ట్కి రమ్మని కబురు పెట్టేశాడు కృష్ణకాంత్. శుక్రవారం నుంచి మొదలెట్టాడు రేపు రాబోయే మామగారు వాళ్ళకి ఏం టిఫిన్ చేద్దామని తల్లితో కృష్ణకాంత్. మీ నాన్న ఉప్మా చేస్తానంటున్నారు అంది నవ్వుతూ. సచ్చాము, నాన్న ఉప్మా తింటే సంబంధం చెడిపోతుంది, వద్దు హోటల్ నుంచి నేను తీసుకుని వస్తానులే అన్నాడు. ఆదివారం రానే వచ్చింది. రాబోయే అతిథుల కోసం 4 రకాల టిఫిన్స్ తీసుకుని వచ్చి వంటగదిలో పెట్టాడు కృష్ణకాంత్. ఎందుకైనా మంచిదని రాజశేఖరం తన బావమరిదిని కూడా పిలిచాడు మధ్యవ్యక్తిగా ఉండడానికి. 9 గంటలకు 2 గవర్నమెంట్ కార్లు అతిథులు ఇంటి ముందుకు వచ్చారు. వాళ్లకు ఎదురెళ్ళి లోపల తీసుకుని వచ్చి కూర్చోబెట్టాడు. పెళ్లికూతురు బాగానే ఉంది. అయితే నుదుటిన కనీ కనిపించని బొట్టుతో చాదస్తం. రమ లోపల దేవుడు గది నుంచి కుంకుమ తెచ్చి పెళ్లి కూతురికి మిగిలిన ఆడవాళ్లకు బొట్టు పెట్టింది. వేసవికాలం ఏసీ ఆపేస్తే ఫీల్ అయినట్టుగా మొహం పెట్టి కృష్ణకాంత్ వైపు చూసింది పెళ్లికూతురు రమ్య. ఈ కాలం పిల్లలు నీలాగా పెద్ద బొట్టులు పెట్టుకోరు రమా, చిన్న బొట్టులో కూడా బాగానే ఉంది అమ్మాయి అని సర్ది చెప్పాడు రాజశేఖరం. నా పేరు సుబ్బారావు, నేను వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్లో ఇంజనీరింగ్ని. మా అమ్మాయి మీ అబ్బాయి ఒకటే ఆఫీసులో వర్క్ చేస్తున్నారట. ఇద్దరూ ఇష్టపడ్డారు. మరి మీరు మిగిలిన విషయాలు మాట్లాడితే మాకు ఓకే అనుకుంటే ఓకే అనుకుందాం అన్నాడు నవ్వుతూ పెళ్ళికూతురు తండ్రి. ముందు టిఫిన్ కానివ్వండి, మిగతా విషయాలు పెద్దగా ఏమీ లేవన్నాడు రాజశేఖరం. హోటల్ నుంచి తెప్పించినట్లున్నారు, నేను హోటల్ ఫుడ్ తినను, మిగిలిన వాళ్ళకివ్వండి అంటూ బయటకు వెళ్ళి ఇద్దరు డ్రైవర్స్ని టిఫిన్ తినడానికి రమ్మని పిలిచాడు సుబ్బారావు. ఆయనతో పాటే బయటకు వచ్చిన రాజశేఖరం, మీకు డ్రైవింగ్ రాదా అన్నాడు. నాకు డ్రైవ్ చేసే అవసరమేముందండి, గవర్నమెంట్ కారుతో పాటు డ్రైవర్ని ఇచ్చింది అన్నాడు కొద్దిగా గర్వంగా సుబ్బారావు. మరి రేపు రిటైర్ అయితే ఈ కారు ఉండదు, డ్రైవర్ ఉండడు కదా, అప్పుడు ఆటోనే గతి. అందుకే నేను సర్వీస్లో ఉండగానే అదుగో ఆ మామిడి చెట్టు కింద ఉన్న ఇన్నోవా కొనుక్కుని డ్రైవింగ్ నేర్చుకున్నాను అన్నాడు రాజశేఖరం. దెబ్బ కొట్టడం ఈయనకి వచ్చు అనుకుని సుబ్బారావు లోపలికి వచ్చి కూర్చుని కట్నకానుకలు ఏమీ లేవని తెలుసుకుని తాంబూలాలు పుచ్చుకుని త్వరలో ముహూర్తం పెట్టి తెలియజేస్తానని వెళ్ళిపోయారు సుబ్బారావు అతని సమూహం. పెళ్ళికూతురు కాపురం చేస్తుందా సవ్యంగా అన్నాడు రాత్రి భార్యతో రాజశేఖరం. మనం అడ్డు తగలకుండా ఉంటే వాళ్లే సవ్యంగా ఉంటారు, ఒకరికి ఒకరు కావాలని చేసుకుంటున్నారుగా అంది రమ. పెళ్లి జరగడం, ఏడాది దాటిన తర్వాత కొడుక్కు కొడుకు పుట్టడం జరిగిపోయింది. కోడలు ఎక్కువ మాట్లాడకుండా అత్తగారికి చేతనంత సహాయం చేస్తూ ఉంటుంది. వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మనవణ్ణి చూసుకునే పని రాజశేఖరంది రమది. ఇట్టే 5 సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు కృష్ణకాంత్ తనకి రమ్యకి ఢిల్లీ ట్రాన్స్ఫర్ అయిందని కొద్ది రోజుల్లో అక్కడికి వెళ్ళాలని చెప్పాడు.
తల్లిదండ్రులు ఉన్న చోట నుంచి కదలం అనడంతో కృష్ణకాంత్, రమ్య కొడుకు వేణుని తీసుకుని ఢిల్లీ వెళ్ళిపోయారు. ఒక్కసారిగా ఇల్లు బోసిపోవడం, అలవాటైన మనవడు తల్లిదండ్రులతో వెళ్ళిపోవడంతో లోలోపల బెంగతో రాజశేఖరం ఒకరోజు తెల్లారినా లేవలేదు. రమ గొల్లుమని కొడుకు కూతురికి ఫోన్ చేసింది. సాయంత్రంకి చుట్టాలందరూ చేరుకుని పని కానిచ్చారు. అద్దెకు ఇవ్వబడును బోర్డు గేటుకు తగిలించి తల్లిని తనతో పాటు ఢిల్లీ తీసుకుని వెళ్ళిపోయాడు కృష్ణకాంత్. ఏమిటమ్మా, ఉదయం నుంచి రాత్రి పడుకునేదాకా ఆ భక్తి టీవీ అంత పెద్దగా సౌండ్ పెడతావు, కొద్దిగా మెల్లగా పెట్టుకో అన్నాడు విసుగ్గా కృష్ణకాంత్. నేను ఈ మూలగదిలో కూర్చుని వింటున్నా, నీకు వినిపిస్తుందా? నాకు సరిగ్గా వినిపించడం లేదు అంది తల్లి. నెలలు గడుస్తున్నాయి. రోజు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తల్లికి టీవీ సౌండ్ తగ్గించమనడం అలవాటైపోయింది. ఏమిటే ఆ సౌండు? ఎవరైనా ఫోన్ చేసినప్పుడైనా మీ అత్తగారు టీవీ సౌండ్ తగ్గించరా అంటూ అమ్మ ఫోన్లో అడుగుతూ ఉంటే రమ్య ఇంతకీ నువ్వు ఫోన్ ఎందుకు చేశావో చెప్పలేదు అంది తల్లితో. ఎక్కడే ఆ టీవీ సౌండ్తో ఫోన్లో నాకే పిచ్చెక్కుతుంది, నువ్వు ఎలా భరిస్తున్నావే తల్లి? మన ఇంటా వంట లేవు, ఈ పూజలేమిటో మీ అత్తగారి పిచ్చ అంటూ తల్లి మాట్లాడడం చూసి ఫోన్ కట్ చేసింది రమ్య. అత్తగారు ఎక్కడ వింటారో అని రాత్రి భర్తకు చెప్పింది. అత్తయ్యగారి టీవీ వల్ల పిల్లాడి చదువు కూడా ఇబ్బంది కాబట్టి ఆవిడ్ని వృద్ధాశ్రమంలో ఉంచితే ఆవిడకి కూడా ఫ్రీగా ఉంటుంది, ఆలోచించండి అంది. బాగుండదు, అమ్మ ఫీల్ అవుతుంది అన్నాడు కృష్ణకాంత్. రాత్రి కృష్ణకాంత్కి ఆలోచనలతో నిద్రపట్టక తలనొప్పితో తెల్లవారుజామున నిద్రపోయాడు. ఆఫీస్కి వెళ్ళక తప్పదు కాబట్టి లేచి హాల్లోకి వచ్చాడు. అమ్మ ఎప్పుడు లేచిందో అప్పుడే చాగంటి గారి స్పీచ్ వింటుంది టీవీ పెద్దగా పెట్టుకుని. అమ్మ టీవీ ఆపు, నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత పెట్టుకో అన్నాడు విసుగ్గా కృష్ణకాంత్. లేచావరా అబ్బాయి, ఇట్రా ఒక్కసారి అంది రమ. తల్లికి ఏమైనా కోపం వచ్చిందేమో అనుకుని ఏమిటమ్మా అంటూ తల్లి దగ్గరికి వెళ్ళాడు. ఇలా కూర్చో అని కొడుకుని కూర్చోమని, అబ్బాయి నేను ఒక మాట చెప్పాలి, శాంతంగా విను. ఉదయం ఆఫీస్కి వెళ్ళి రాత్రి వస్తావు, రాగానే టీవీ ముందు కూర్చుని ఏదో సినిమా పెట్టుకుంటారు, ఇక నాతో మాట్లాడే టైం ఉండడం లేదు. అందుకే నేను టీవీ పెట్టుకుని భక్తి ప్రోగ్రామ్స్ పెట్టుకుని కాలం గడుపుతున్నాను. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, ఏదైనా మంచి వృద్ధాశ్రమంలో చేరాలని. నువ్వు ఆ ప్రయత్నంలో ఉండు అంది కొడుకుతో. నీ కోడలు ఏమైనా అందా అన్నాడు కృష్ణకాంత్. పాపం తను నా విషయంలో జోక్యం చేసుకోదు, నాకే ఈ ప్రశాంతత భరించలేక. వృద్ధాశ్రమంలో అయితే నా వయసు వాళ్ళు ఉంటారు, వాళ్లతో మాట్లాడుతూ గడపవచ్చని అంది. నువ్వు వేరుగా అనుకోకు, నేను చెప్పినట్టుగా వృద్ధాశ్రమంకి నన్ను పంపించంది. అమ్మా నాకే స్వతంత్రం లేదు, అక్కయ్యని అడిగి కానీ ఏ నిర్ణయం తీసుకోలేను, చూద్దాం అని లేచి వెళ్ళిపోయాడు. ఆఫీసులో కొంత సమయం దొరికినప్పుడు అక్కగారికి ఫోన్ చేసి తల్లితో ప్రాబ్లం, ఆవిడ నిర్ణయం చెప్పాడు. పోనీ నీ దగ్గరకు పంపనా అని అడిగాడు. నాకు అదే ప్రాబ్లం, నేను ఎప్పుడు ఫోన్ చేసినా టీవీ చూస్తూ ఉంటుంది, తరువాత ఫోన్ చేయమంటుంది. ఇక్కడ మా అమ్మాయి కూడా పెద్ద క్లాస్కి వచ్చింది, మమ్మల్ని కూడా టీవీ పెట్టనివ్వదు. అటువంటిది అమ్మని ఇక్కడికి తీసుకుని వచ్చి బాధ పెట్టే బదులు అమ్మ కోరినట్టుగా చేయడం మంచిది అంది అక్కగారు.
సరే చూస్తానని చెప్పాడు కృష్ణకాంత్. ఒక మంచి రోజున సత్యసాయి వృద్ధాశ్రమంలో తల్లిని చేర్పించాడు. అమ్మా, ఇప్పుడు మమ్మల్ని వదిలి ఇక్కడ ఉండడం అవసరమా అన్నాడు విచారంతో. కొన్నాళ్ళు ఈ భాగవతం కూడా చూడని, నచ్చకపోతే మన ఇల్లు ఎలాగో ఉంది అని సర్ది చెప్పింది కొడుక్కి. స్కూల్ నుంచి ఇంటికి వచ్చి షూస్ విప్పుకుంటూ నాన్నమ్మ పడుకుందా, సౌండ్ లేదు అన్న కొడుకు హర్షతో నాన్నమ్మ అత్తయ్య దగ్గరికి వెళ్ళిందంది రమ్య. అదేమిటి సడన్గా, నాకు చెప్పనే లేదన్నాడు హర్ష. 6 నెలలు గడిచిపోయాయి. ఒకరోజు స్కూల్ నుంచి వస్తూనే పుస్తకాల సంచి మంచం మీదకు విసిరి తన రూంలోకి వెళ్ళిపోయాడు హర్ష. ఏమైందిరా ఆ కోపం, మార్క్స్ ఇచ్చారా అంది రమ్య కొడుకు గదిలోకి వెళ్ళి. ముందు నాన్నమ్మ ఎక్కడికెళ్ళిందో చెప్పు అన్నాడు మొహమంతా ఎర్రగా చేసుకుని. ఎన్నిసార్లు చెప్పాలి, అత్తవాళ్ల ఊరెళ్ళింది అని అంది. అబద్ధం చెప్పకమ్మా, ఈరోజు మా స్కూల్ వాళ్ళు మమ్మల్ని ఒక వృద్ధాశ్రమం చూపించడానికి తీసుకుని వెళ్ళారు. అక్కడ నాన్నమ్మ మంచం మీద పడుకుని ఉంది. నాకు కళ్ళు తిరిగిపోయాయి నాన్నమ్మని అక్కడ చూడడంతో. అంతకు ముందే మా ప్రిన్సిపల్ చెప్పారు, ఎటువంటి పరిస్థితుల్లో మీ తల్లిదండ్రుల్ని ఆశ్రమంకి పంపకండి, మిమ్మల్ని చదివించి పెద్ద చేస్తే మీరు చేసే పని ఇలా ఉండకూడదు, వాళ్ళు ఉన్నంత వరకు మీరు చిన్నపిల్లలే అంది. తీరా చూస్తే మన నాన్నమ్మే అక్కడ ఉంది అన్నాడు. చూడు, నువ్వు పెద్దవాడు అవుతున్నావు కదా, నాన్నమ్మ రోజు టీవీలో ఏదో ఒకటి చూస్తూ ఉంటుంది, నీ చదువు సాగదు, నాన్నమ్మకు కూడా ఇక్కడ ఫ్రీగా ఉండలేకపోతున్నారంది రమ్య. మరి నేను కూడా స్కూల్ లేనప్పుడు అలా చేస్తున్నాను, మరి నన్ను కూడా ఆశ్రమంకి పంపించు, నాన్నమ్మ దగ్గర ఉంటాను అన్నాడు హర్ష. నోరు మూసుకుని అన్నం తినడానికి రా, ఊరుకుంటూ ఉంటే పెద్ద మాటలు ఎక్కువయ్యాయంది రమ్య. నేను రాను, నాన్నమ్మ వస్తేనే అన్నం తింటాను. స్కూల్లో అందరికీ చెప్పేశాను మా నాన్న అమ్మ మా నాన్నమ్మని వృద్ధాశ్రమంలో పెట్టేశారని అన్నాడు. ఆకలి వేస్తే నువ్వే తింటావు అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. సాయంత్రం భర్త కృష్ణకాంత్ రాగానే జరిగింది చెప్పి వాడు ఇంతవరకు అన్నం తినలేదంది. కృష్ణకాంత్ కొడుకు గదిలోకి వెళ్ళి, ఏమిటి నీ మొండితనం, నేను కావాలని నాన్నమ్మను పంపలేదు, రోజు ఆ టీవీ సౌండ్ పెట్టి నీ చదువుకి నాకు మీ అమ్మకి మనస్సుకి శాంతి లేకుండా చేస్తుంది, అలా అని విసుక్కుంటే బాధపడుతుంది అన్నాడు. మరి చిన్నప్పుడు నువ్వు నాన్న అల్లరి చేసేవాడివని అన్నావు కదా, మరి నాన్నమ్మ నిన్ను ఎందుకో ఇంట్లో ఉంచింది, నువ్వు చెప్పినట్టు నేను వినాలి, కానీ నాన్నమ్మ చెప్పినట్టు నువ్వు వినవు అన్నాడు. నాన్న, ఈ ఇంట్లో నాతో మాట్లాడడం అంటే హోంవర్క్ చేసుకో, మార్క్స్ చెప్పారా అలాంటి మాటలే కానీ నాతో ఒక్క గంట కూడా ప్రేమగా మాట్లాడారా? నాన్నమ్మ నేను స్కూల్ నుంచి రాగానే అన్నం పెట్టి రాత్రి కబుర్లు చెప్పి పడుకోబెట్టేది అన్నాడు. కొడుకుకి మా మీద ఉన్న అభిప్రాయం, వాళ్ళ నాన్నమ్మ దగ్గర పొందుతున్న ప్రేమ అర్థం చేసుకున్న కృష్ణకాంత్కి, అవును అమ్మ ఇంట్లో ఉంటే ఎలా ఉన్నావురా అని అడిగేది. టిఫిన్ తింటున్నప్పుడు పొలమారితే టీవీ వదిలేసి వచ్చి తల మీద తడుతూ చిరంజీవ చిరంజీవ అని దీవించింది. ఇప్పుడు ఇల్లంతా నిశ్శబ్దం. తప్పు చేశాననుకుని కంచంలో అన్నం కూర కలుపుకుని కొడుకు దగ్గరకు వచ్చి, రేపు ఉదయం మీ నాన్నమ్మని తీసుకుని వచ్చేద్దాం, ఇక ఎక్కడికి వెళ్ళదు, అన్నం తిను అన్నాడు. ఎలాగో ఆదివారమే కాబట్టి కొడుకును తీసుకుని వృద్ధాశ్రమంకు బయలుదేరుతూ ఉండగా ఉండండి, నేను వస్తున్నాను అత్తయ్య గారిని తీసుకురావడానికి అంది రమ్య. ఎందుకురా, నేను ఇక్కడ బాగానే ఉన్నానంది రమ కొడుకు కృష్ణకాంత్తో. నువ్వు బాగున్నా మేము మీరు లేకపోతే బాగాలేము. ఇల్లంతా నిశ్శబ్దం, ఎవరి దారి వాళ్ళదత్తయ్య అంది కోడలు రమ్య. నాన్నమ్మ నువ్వు రాకపోతే నేను కూడా ఇక్కడే ఉండిపోతా అంటున్న మనవడితో, ఇక్కడ ఉండడానికి నీకేం కర్మరా తండ్రి అంది మనవడిని దగ్గరకు తీసుకుంటూ. మరి నాన్న ఉండగా ఇక్కడ ఉండడానికి నీకు మాత్రం ఏం కర్మ నానమ్మ, పద వెళ్ళిపోదాం, దారిలో హోటల్లో భోంచేద్దామని అంటున్న కొడుకును చూసి ఆనందం వేసింది కృష్ణకాంత్కి. మీ తల్లిదండ్రులకు మీరెప్పుడూ చిన్నపిల్లలే, వాళ్ళని కాపాడుకునే బాధ్యత పిల్లలదే.